ఒక నీతి కథ, ఇద్దరి మిత్రుల కథ తెలుసుకుందాం. ఒక రాజ్యాన్ని విజయేంద్రవర్మ అనే రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన ఎంతో నిరంకుశుడు. నిరంకుశతత్వంతో ప్రజాక్షేమాన్ని చూడకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అయితే అదే రాజ్యంలో రవివర్మ, గుణశర్మ అనే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉంటారు. వీళ్ళు చాలా చాలా ప్రాణ స్నేహితులు. వాళ్ళలో ఒకడైనటువంటి ఈ రవివర్మ అనేవాడు రాజు యొక్క నిరంకుశ తత్వంపై ఏదో మాట్లాడతాడు. అది విన్నటువంటి ఆ రాజభటులు ఆ యొక్క రవివర్మను రాజు దగ్గరికి లాక్కొని వెళ్తారు. రాజు అతన్ని చూసి అతన్ని బంధించమని ఆజ్ఞ వేస్తాడు. అతన్ని చెరసాలలో బంధిస్తాడు. ఇది తెలుసుకున్నటువంటి తన ప్రాణ స్నేహితుడు అతని దగ్గరికి వెళ్ళి, ఏమిటి నీ విషయం ఏమిటి అని అడిగితే, నీ కోరిక ఏదైనా ఉంటే చెప్పమని అడుగుతాడు. అడిగిన వెంటనే ఆ స్నేహితుడు, నేను నా తల్లి నా చెల్లి బాగోగులు చూడవలసి ఉన్నది, వాళ్ళకి ఏదో ఒక ఆధారం చూపించి నేను మరణించేలోగా వాళ్ళకి ఏదో ఒక ఆధారం చూపించాలనుకుంటున్నాను, ఇదే నా చివరి కోరిక అని ఆ ఫ్రెండ్కి చెప్తాడు. అది వినిన వెంటనే ఆ ప్రాణ స్నేహితుడు రాజు దగ్గరికి వెళ్ళి అతని కోరికను తెలియజేసి, ఇలా నా స్నేహితుడి కోరికను తీర్చాలనుకుంటున్నాను, కాబట్టి అతనికి కొంత సమయం గడువు ఇచ్చి ఆ సమయంలోగా అతను వచ్చేదాకా నన్ను మీ కారాగారంలో బంధించుకోండి అని చెప్పి వేడుకుంటాడు. ఇది ఏదో సబాబుగా ఉందనుకుని ఆ మహారాజు తన ప్రాణ స్నేహితుని విడుదల చేసి ఈ యొక్క స్నేహితుడిని చెరసాలలో పెడతారు. రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఆ రోజు అతను కోరుకున్నటువంటి నెల రోజుల గడువు దగ్గరకు వస్తూనే ఉంటుంది. అది చివరికి ఆ రోజు వస్తుంది. ఆ రోజు మహారాజు చెరసాల దగ్గరికి వచ్చి, ఓయి నీ స్నేహితుడు వస్తానని చెప్పారు, రాలేదు, కాబట్టి ఆ స్నేహితుడి బదులు నీకు మరణదండన విధిస్తున్నానని మరణం శాసనం చదివి అతన్ని చెరసాల నుంచి తీసుకొచ్చి శిరస్సు నరికేదానికి ప్రారంభిస్తారు. ఆ కొద్ది క్షణంలోనే పరుగు పరుగున పరుగు పరుగున అతని ప్రాణ స్నేహితుడు గబాలున వచ్చి అక్కడకు చేరుతాడు రాజు దగ్గరికి. ఏమిటి ఏమిటి అని నేను ఎంతో ప్రయత్నించి ఉదయాన్నే రావాలనుకున్నాను, కానీ కొన్ని అడ్డంకుల వల్ల రాలేకపోయినాను. మిత్రమా, నీ యొక్క దయ వల్ల నా తల్లికి నా చెల్లికి ఒక దారి చూపించుకొని వచ్చాను. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని అతన్ని వేడుకొని ఆ యొక్క మిత్రుని కౌగిలించుకొని, ఇదే నా చివరి కోరికను నాకు తీర్చినటువంటి నా ప్రాణ స్నేహితుడికి నీకు ఎంతో కృతజ్ఞతలు రుణపడి ఉన్నానని ఆ యొక్క ఆ ఉరి శిక్షకు సిద్ధమవుతాడు. ఇది అంతా గమనిస్తున్నటువంటి రాజు వారి యొక్క ఆ స్నేహం యొక్క గొప్పతనము, ఆ యొక్క మాటకున్నటువంటి విలువ, నిలబెట్టుకున్నటువంటి తనము, స్వార్థం లేకుండా ఆ ప్రాణ స్నేహితుల యొక్క ఆ యొక్క ఇదిని చూసి ఆయన ఎంతో సంతోషపడి అతనిలో కనువిప్పు కలిగించినటువంటి ఆ ప్రాణ స్నేహితులిద్దరినీ మనసారా కౌగిలించుకుని ఆ యొక్క రాజు ఆ రోజు నుంచి కూడా తను మారిపోయి చాలా చాలా చక్కగా రాజ్యాన్ని పరిపాలన నిర్ణయించుకొని ఆ ప్రాణ స్నేహితులిద్దరినీ కూడా ప్రాణ విముక్తుల్ని చేసి అతను ఇద్దరినీ కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఆ ప్రాణ స్నేహితులకు జోహారు చెప్పి ఆ ప్రాణ స్నేహితులకి మాట కూడా ఇస్తాడు, ఇక నుంచి నేను నిరంకుశంగా కాకుండా చాలా చక్కగా పరిపాలిస్తాను ఈ రాజ్యాన్ని అని చెప్పి వాళ్ళకు మాట ఇచ్చి ఆ ఇద్దరిని విడుదల చేయడం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం.